Welcome to AS News. All India Muslim Personal Law Board పిలుపు మేరకు వైపాలెం ముస్లింల ఐక్యవేదిక ఆధ్వర్యంలో వక్ఫ్ సవరణ చట్టం 2025ను వ్యతిరేకిస్తూ సోమవారం శాంతియుత ర్యాలీ నిర్వహిస్తున్న ముస్లింలు వక్ఫ్ చట్టం ముస్లిం మనోభావాలను దెబ్బతీసే విధంగా ఉందని వేల సంఖ్యలో పాల్గొన్న ముస్లింలు రాజ్యాంగాన్ని కాపాడాలంటూ నినాదాలతో హోరెత్తిన వైపాలెం.
కాపాడండి బోలే తో మత స్వేచ్ఛ హక్కును కాపాడండి, కాపాడండి, కాపాడండి.
మత స్వేచ్ఛ హక్కుని కాపాడండి.
కాపాడండి, కాపాడండి.
మత స్వేచ్ఛ హక్కుని కాపాడండి.
రాజ్యాంగ వ్యతిరేక వక్ఫ్ చట్టం బోలే తో రద్దు చేయాలి బోలా. రాజ్యాంగ వ్యతిరేక వక్ఫ్ చట్టం
రద్దు చేయాలి.
రాజ్యాంగ వ్యతిరేక వక్ఫ్ చట్టం All India Muslim Personal Law Board జిందాబాద్, జిందాబాద్.
రద్దు చేయాలి.
రద్దు చేయాలి వక్ఫ్ సవరణ చట్టాన్ని.
రద్దు చేయాలి.
వక్ఫ్ సవరణ చట్టాన్ని వక్ఫ్ సవరణ చట్టాన్ని వక్ఫ్ సవరణ చట్టాన్ని వర్ధిల్లాలి సర్వ మతాల ఐక్యత.
రద్దు చేయాలి. రద్దు చేయాలి. రద్దు చేయాలి. వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సర్వ మతాల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి సర్వ మతాల ఐక్యత.
వర్ధిల్లాలి.
We want We want We want వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
justice. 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 వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్ధిల్లాలి.
एक मिनट, एक।